ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎం వినతి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం ద్వారా పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత పెరిగిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తోందని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. తిరుమలలో వ్యర్థాల నిర్వహణకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చర్యలు తీసుకుంటుందని పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. దేశంలో స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం ద్వారా పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత పెరిగిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. కేంద్ర గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించిన స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 అవార్డులను రాష్ట్రపతి ఈరోజు ప్రదానం చేశారు. సూపర్ స్వచ్ఛ లీగ్ నగరాల్లో భాగంగా 5 విభాగాల్లో మొదటి 3 పరిశుభ్రమైన నగరాలు సహా పలు విభాగాల్లో పురస్కారాలను ప్రదానం చేశారు. అనంతరం రాష్ట్రపతి ప్రసంగిస్తూ,
आप सबने स्वच्छता के राष्ट्रीय महायज्ञ में अपना योगदान दिया है। आप सबकी मैं विशेष प्रशंसा भी करती हूँ। हमारे शहरों द्वारा स्वच्छता की दिशा में किए जा रहे प्रयासों का आकलन करने और उन्हें प्रोत्साहित करने के लिए स्वच्छ सर्वेक्षण एक सफल प्रयोग सिद्ध हुआ है। मुझे ये जानकर प्रसन्नता हुई है कि वर्ष 2024 के लिए आवासन और शहरी कार्य मंत्रालय द्वारा विश्व के सबसे बड़े स्वच्छता सर्वेक्षण का आयोजन किया गया है।
కాగా ఈ పురస్కారాలకు రాష్ట్రం నుంచి ఎంపికైన vijayawada, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం, రాజమహేంద్రవరం నగరపాలక సంస్థల అధికారులు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారాలను అందుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని నందికొట్కూరు మండలం మల్యాల పంపిణీ స్టేషన్ వద్ద విస్తరణ పూర్తయిన హంద్రీనీవా సుజల స్రవంతిలో భాగంగా నీటికి జలహారతి ఇచ్చి నూతనంగా విస్తరించిన కాలువల నుంచి విడుదల చేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులతో సమావేశం కానున్నారని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తుందని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. vijayawada పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివనాథ్ మాట్లాడుతూ,
ప్రతి ఇంటింటికి కార్యకర్తలు వెళ్లి బ్రహ్మాండంగా వాళ్ళ కార్యక్రమం నడుస్తుంది. అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలు మాకు వచ్చే విధంగా వాటిని మళ్ళీ అధికారుల వద్దకు వెళ్లి వాటిని పరిష్కరించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. సుమారు 37 CMRF చెక్లు 160 మంది బాధితులకి 1,96,00,000 ఇచ్చాము అంటే ఏ రాష్ట్రంలోనూ జరగని విధంగా చెక్కులు ఇస్తున్నాం. అంతేకాకుండా వచ్చిన వెంటనే మేము సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు రెండింటిని దారిలో పెట్టాం. ముఖ్యంగా 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే మా ప్రభుత్వ లక్ష్యం.
యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఆంధ్ర జాతీయ కళాశాలలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉద్యోగ మేళాను మంత్రి నిన్న ప్రారంభించారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్యాల అభివృద్ది సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగ మేళాలు నిర్వహిస్తోందన్నారు. వీటిని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. యువత ఎప్పటికప్పుడు నైపుణ్యాలను పెంచుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇకపై మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఉద్యోగ మేళా నిర్వహిస్తామని మంత్రి వివరించారు. తిరుమలలో వ్యర్థాల నిర్వహణకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చర్యలు తీసుకుంటుందని పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. తిరుమల ఔటర్ రింగ్ రోడ్లో Indian Oil Corporation IOCL TTD సంయుక్తంగా నిర్మించనున్న ఎల్పీజీ గ్యాస్ నిల్వ కేంద్రానికి బీఆర్ నాయుడు ఈరోజు భూమి పూజ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రోజుకు 55 టన్నుల తడి వ్యర్థాలు తిరుమలలో ఉత్పత్తి అవుతున్నాయని, అందులో 40 టన్నుల వ్యర్థాలను ఐఓసీఎల్కు ఇస్తామని తెలుపుతూ,
ఏదైతే వేస్ట్ మెటీరియల్ ఉందో అది 55 టన్నులు ప్రతిరోజు వస్తుంది. అందులో 40 టన్నులు IOCL వారికి ఇవ్వటానికి ఒప్పందం జరిగింది. దాని మూలంగా వీళ్ళు సుమారు 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బయో గ్యాస్ ప్లాంట్ పెట్టడం, దానివల్ల రోజుకి 1000 కేజీల గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. అది మన టీటీడీకి ఎంతో దోహదపడుతుంది. దీనివల్ల సుమారు సంవత్సరానికి 1.5 కోట్ల రూపాయలు టీటీడీకి ఆదాయం పెరుగుతుంది. టీటీడీకి కూడా ఎంతో మేలు జరుగుతుంది. పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ చాలా ఉపయోగాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 25వ తేదీ సాయంత్రం వరకు పంపించవచ్చు. జాతీయ స్థాయిలో చేనేత హస్తకళల విభాగంలో తిరుపతి జిల్లా మొదటి బహుమతిని పొందడం గర్వకారణమని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతిలోని కలెక్టర్ నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర చేనేత రంగ విశిష్టతను తెలిపేలా పురస్కారాలు రావడం హర్షణీయమని చెప్పారు. జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం ద్వారా ప్రాంతీయ కళాకారులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని కలెక్టర్ తెలుపుతూ,
Ministry of Industry and Commerce One District One Product awards బహుమతి చేయడం జరిగింది. వీటిలో తిరుపతి జిల్లాకు గాను non agriculture category handloom sector లో దేశంలోనే మొట్టమొదటిగా మొదటి బహుమతి గోల్డ్ కేటగిరీలో వెంకటగిరి శారీకి రావడం జరిగింది. సుమారుగా 3000కు పైచిలుకు కుటుంబాలు వీటిని తరతరాలుగా వారసత్వ సంపదగా ఈ యొక్క హ్యాండ్లూమ్స్ ని వాళ్ళు జనరేషన్స్ కొద్ది చేస్తున్నారు. ఈ అవార్డు ద్వారా ఈ కుటుంబాలన్నిటికీ ప్రత్యేక గుర్తింపు ఇవ్వడం అనేది ఎంతో గర్వకారణంగా ఉంది. దీని మీద మార్కెట్ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి ఆదాయం వస్తుందనేది కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
అంతర్జాతీయ న్యాయ వ్యవస్థను బలోపేతం చేసే ఉద్దేశంతో ఈరోజు అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. రోమ్ శాసనాన్ని చారిత్రాత్మకంగా స్వీకరించిన రోజుకు గుర్తుగా జూలై 17వ తేదీన అంతర్జాతీయ న్యాయ దినోత్సవంగా జరపాలని 1998వ సంవత్సరంలో ఐక్యరాజ్యసమితి నిర్ణయించింది. అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవంగా కూడా పిలుస్తారు. అంతర్జాతీయ నేరాల్లో బాధితులకు న్యాయం జరిగేలా చేయడం, అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్కు మద్దతు ఇచ్చేలా ప్రోత్సహించడం వంటివి ఈ కార్యక్రమం నిర్వహణలో ముఖ్యోద్దేశం. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా జిల్లాలోని చేపట్టిన P4 కార్యక్రమం అమలుపై కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు శిక్షణ సదస్సును నిర్వహించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలతో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం 1 గంట సమయానికి సెన్సెక్స్ 152 పాయింట్ల నష్టంతో 82,481 వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ 31 పాయింట్ల నష్టంతో 25,180 వద్ద ట్రేడ్ అవుతుంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం ద్వారా పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత పెరిగిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటిస్తున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తుందని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. తిరుమలలో వ్యర్థాల నిర్వహణకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చర్యలు తీసుకుంటుందని పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.